జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
మీడియా మిత్రులకి ఇక్కడ
రమేష్ గారు ఒకసారి వెళ్ళండి.
శాసనసభ్యులు వెనక్కి.
రమేష్ గారు, రమేష్ గారు ఇటు చూడండి. ఎలా చూడండి, ఎలా.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయిన నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మున్సిపల్ ఆఫీసు కాంపౌండ్లో నిర్మించడం జరిగింది. ప్రారంభించడానికి ఇచ్చేసిన ఇన్ఛార్జి మంత్రి రవి గారికి, పిల్లలు కూడా మీదే ఉండి వ్యాన్ మీదే స్నానం చేసి వ్యాన్ మీదే భోజనం చేసి 6 నెలలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. 6 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచారు. ఆ పంచి కడితే ఉట్టిపెట్టినట్టు ఉంటారు, అంత పర్సనాలిటీ అయినా. కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు స్మరించుకోవాలి. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన నాయకులందరికీ
ఆఫీస్ దగ్గర తెలుగు యువత అధ్యక్షులు, అట్లానే వాళ్ళకి సంబంధించిన పార్టీ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరించుకోవటం. పోయినసారి ఒకసారి మిస్ అయ్యాము. ఈసారి ఇటు పరిస్థితుల్లో సీతారాం గారు కూడా ఫోన్ చేశారు, పొద్దున్న ఈ కార్యక్రమంలో కొద్ది పాల్గొనమని. అందుకని మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక అంజిబాబు గారు చెప్పారు, ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ముఖ్యమంత్రి అంజయ్య గారికి ఎయిర్పోర్ట్లో జరిగిన అవమానాన్ని జీర్ణించుకోలేక, అసలు తెలుగువాడికి గుర్తింపు లేదని ఒక అవమానానికి గురయ్యి ఎన్టీ రామారావు గారు బయటికి రావటం, పార్టీ పెట్టడం, తెలుగు ప్రజలందరూ మనసుల్లో ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ రావాలని ఆ రోజు 2 నుంచి 3 రోజుల పాటు రోడ్ల మీద వెయిట్ చేసి ఉండేవాళ్ళు ఎన్టీ రామారావు గారిని చూడటం కోసం. ఆయన వచ్చిన తర్వాత చాలామంది ఈయన సినిమాలు చేసుకుంటూ ఉండేవాడు, ఈయనేం పరిపాలన చేస్తారనేవాడు, ప్రతి అడుగు అడుగున అవమానించేవాళ్ళు, ఈయనకి ఏం స్థాయి ఉంది, ఈయన ఏం చేయగలుగుతాడని అటు ఆశ్చర్యానికి గురి చేశాడు. 2 రూపాయలు కిలో బియ్యం ఆ రోజుల్లో చాలా గొప్ప పథకం. ఇవాళ కూడా ఆ పథకం కొనసాగిస్తున్నారంటే ఎంత ముందు చూపుతోటి ఆ పథకం పెట్టారో ఒకసారి. మహిళలకు ముఖ్యంగా ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా పక్కా ఇల్లు కట్టించడంలో కానీ, ఇవాళ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో పేద విద్యార్థులు చదువుతున్నారు, అదంతా కూడా ఆయన ఆలోచనే. అదే కాకుండా ఆయన సినిమా రంగంలో ఉన్నా ఇటు రాజకీయ రంగంలో ఉన్నా ఆయనకు ఆయనే పోటీ, ఆయనకి ఇంతవరకు ఎవరు కూడా పోటీ లేరు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అందరం కలిసి ఏ విధంగా ఆ రోజు ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చామో అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చిన్నదాన్ని అయిన దాన్ని అవని దాన్ని అన్నింటిని కూడా చెడు ప్రచారాలు చేసే పార్టీ మన అపోజిషన్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి పార్టీయే ఒక అవినీతి మేనా పెట్టిన పార్టీ అనమాట. అందుకని చిన్న అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నిన్న మొన్నట్లో నెయ్యి కల్తీ నెయ్యి కాదు, అది నూనెలో నెయ్యి కలిపారు, నెయ్యి వాళ్ళది. అదేవిధంగా చేయటం అవినీతి. తిరుపతిని కూడా, తిరుపతికి ఒక పద్ధతి ఉంది, ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సిన పద్ధతి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో తిరుపతిలో అది ఒక సాంప్రదాయం ఉంది. అలా సంవత్సరాలు ఒక్కసారి ఓటేయమని అడిగితే ఒక్కసారి ఓటేస్తే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా మనకి వాళ్ళ రాజధాని లేకుండా చేశారు. మీ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతంలో పోలవరం 70% పూర్తయిన పోలవరాన్ని 1% కూడా 5 సంవత్సరాల అవకాశాలు 1% కూడా కట్టల. ఇవాళ మనం మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మళ్ళీ ఏంది కాదు. ఇట్లాంటి ఒకసారి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత గౌరవ మంత్రివర్యులు గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా అందరూ తర్వాత హౌసింగ్ బోర్డు.
భీమవరం పట్టణ మున్సిపల్ ఆఫీసు ప్రాంగణం మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తాం జరిగింది. ఈ ఒక విగ్రహం తెలుగు యువత పట్టణ అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఒక సౌజన్యంతో, అలాగే యూత్ ఆధ్వర్యంలో, యువత ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేస్తాం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీద విగ్రహ ఆవిష్కరణ చేసి, అలాగే మరి మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతిని రామరాజు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పాసాద్ గారు, కార్యదర్శి పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేశారు. నందమూరి తారక రామారావు గారు అంటే ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఎంత ప్రసిద్ధో ఈ తెలుగు వారికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంత ప్రసిద్ధి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు అట్టడుగులో ఉన్నప్పుడు అప్పుడు 35 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ తెలుగు వారిని నిర్లక్ష్యం చేసి తెలుగు వారిని పట్టించుకోకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని కరువు రాష్ట్రంగా మిగిల్చిన రోజుల్లో లక్షలాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని తెలుగు వాళ్ళకి ఏదో చేయాలని చెప్పి ప్రజల కోసం ఒక సంకల్పం పెట్టుకుని 9 నెలలు పార్టీని ప్రభావితం చేసి అధికారంలోకి తీసుకొచ్చిన ప్రపంచంలోనే గొప్ప నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ.